అమరావతిలో ఏం జరుగుతుంది? సమయం గడిచిపోతుంది. రైతుల ప్లాట్లకి అభివృద్ధి ఎప్పుడు? వారిని ఎంటర్ప్రీనియర్లుగా మార్చేది ఎప్పుడు? వేల కోట్ల ప్రశ్నగా మిగిలిపోతున్న ఎల్పిఎస్ అభివృద్ధి. అమరావతి నిర్మాణ పనులు ఒక పక్కన శరవేగంగా జరుగుతుంటే రైతుల్లో కూడా అంతే రీతిలో ఆందోళన పెరుగుతుంది. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకి ఇప్పటికీ వారి ప్లాట్లు వారికి చేతికి అందించలేదు. అభివృద్ధి చేస్తున్నామని చెబుతున్నా ఆచరణలో ఎల్పిఎస్ పనులు ఇంకా ప్రారంభం అవ్వలేదు. సరే, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే భూములకి ఇస్తున్న కౌలు గడువు మరో మూడేళ్లలో ముగిసిపోతుంది. అమరావతి రాజధాని ఏర్పాటైన సమయంలో భూములిచ్చిన రైతులకు ప్లాట్లను తొమ్మిది నెలల్లో రెడీ చేసిస్తామని, మూడేళ్లలో అభివృద్ధి చూపిస్తామని సిఆర్డీఏ చట్టంలో షెడ్యూల్ రెండు మూడులో స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ఐదేళ్ల పాటు అభివృద్ధి పనులు నిలిచిపోవడంతో మరో ఐదేళ్లు అంటే పదిహేను సంవత్సరాలు కౌలిచ్చే విధంగా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక జీవో ఇచ్చింది. ఆ మేరకు రైతులకు కౌలు కూడా అందుతుంది. ఇప్పటికీ ఏడాదిన్నర గడిచింది. మరో మూడున్నరేళ్లలో వారికి ఇస్తానన్న కౌలు పూర్తిగా నిలిపివేస్తారు. దానికి వీలుగా ప్లాట్లు ఇంకా అభివృద్ధి చేయలేదు. ఇప్పటి నుండి పనులు మొదలుపెట్టిన ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ప్లాట్లు అభివృద్ధి చేసేపాటికి నాలుగేళ్లు పడుతుంది. అనంతరం రైతులందరికీ ఎన్ఓసి ఇవ్వాలి, నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలి. సరే, అలా ఇచ్చారనుకుందాం. వాళ్ళందరూ నిర్మాణాలు కంప్లీట్ చేయడానికి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఇలాంటి వాటికి ఐదేళ్లు పడుతుంది. అప్పటికప్పుడు వ్యాపారాలు, నిర్మాణాలు ఊపందుకొని ఒక రూపం వచ్చేపాటికి మరొక ఆరేళ్లు పడుతుంది. ఈలోపు రైతులు ఏం చేయాలన్నదే ఇప్పుడు సమస్యగా ముందుకొచ్చింది. భూముల్లో ఏం చేయలేకపోవడం, చేద్దామనుకున్న సిఆర్డీఏ అనుమతులు ఇవ్వకపోవడం, ఒకవేళ ఇచ్చిందనుకున్న కనీసం ప్లాట్లు ఎక్కడున్నాయో కూడా తెలియకపోవడం వంటి అనేక సమస్యలు ఇప్పుడు రైతుల్ని చుట్టుముట్టాయి. దీనిపై రైతులందరూ కూడా జేఏసీ ఆధ్వర్యంలో తుళ్ళూరులో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దానికి కొన్ని డిమాండ్లను కూడా తీసుకొని వచ్చారు. ఈలోపు పంతొమ్మిదవ తేదీన రైతులతో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఒక సమావేశం నిర్వహించారు. అందులో రైతులు కౌలు ఆగిపోయిన తర్వాత ఏం చెయ్యాలి, వారందరూ వ్యాపారులుగా మారాలా లేదా ఇంకేమైనా చెయ్యాలా అనే అంశంపై అభిప్రాయ సేకరణ చేశారు. అంతవరకు బానే ఉంది. ఇప్పటి వరకు చాలాసార్లు రైతులతో సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. రైతులు చెప్పింది వినడమే తప్ప వారు అడిగింది చేయడం అరుదుగా జరుగుతుంది. ఇప్పుడు రైతుల్ని ఎంటర్ప్రెన్యూర్లుగా తీర్చిదిద్దడం కూడా అలాగే మిగిలిపోతుందా అనే భయం ఇప్పుడు రైతుల్ని వెంటాడుతుంది. రైతులు ఇచ్చిన భూముల్లో మాత్రం ప్రైవేటు వ్యక్తులు ఎంటర్ప్రీనియర్ల రూపంలో వ్యాపారాలు ప్రారంభించేందుకు టెండర్ల మీద టెండర్లు పిలుస్తున్నా రైతులు కౌలు ఆగిపోయిన తర్వాత వారి పరిస్థితి ఏంటనేది వేల కోట్ల ప్రశ్నగా మిగిలిపోతుంది.